ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 55వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవానుడు అంటే కృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పార్థ, మనస్సునందలి కోర్కెలన్నీయు పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, అనగా పరమాత్మ సంయోగము వలన ఆత్మానందము పొందువానిని స్థితప్రజ్ఞుడు అందురు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ పూర్తిగా తొలగిపోవాలి అంటే ఏం కోరికలు తొలగిపోవాలండి? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి భౌతిక విషయాల మీద ఆశలు వదులుకోవాలి. ఇప్పుడు మనకు ఒక మంచి ఇల్లుంది, చక్కగా భార్య పిల్లలు ఉన్నారు, మూడు పూట్ల అన్నం తింటున్నాం, చాలు ఈ జీవితానికి. భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ సాధ్యమైనంత వరకు 10 మందికి సహాయం చేస్తూ సమాజంలో మంచివాడిగా భగవంతుడి సేవ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతేగాని ఒక ఇల్లు ఉంటే ఇంకా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక కారు ఉంటే ఇంకా ఒక ఏసీ కారు కొనుక్కోవాలి, ఒక 2 ఎకరాల పొలం ఉందనుకోండి 10 ఎకరాల పొలం కావాలి, ఎందుకంటే నాకు 2 ఎకరాలు సరిపోతుంది, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళకి ఒక 2-2 ఎకరాలు ఇప్పుడే మనం సంపాదించి పెట్టేద్దాము. ఇప్పుడు నాకు ఒక గొలుసు ఉంది, ఇంకా ఒక బంగారు గొలుసుని చేయించుకోవాలి, ఎందుకంటే నా తర్వాత నా కొడుకులకి ఇద్దరికీ కూడా 2 బంగారు గొలుసుల్ని పంచిపెట్టాలి. అదేవిధంగా బ్యాంకులో 1 కోటి రూపాయలు ఉంది, ఇంకా 1 కోటి రూపాయలు వేసి పెట్టేస్తే హాయిగా ఉండవచ్చు. ఇటువంటి కోరికలన్నింటినీ కూడా చంపుకోవాలి. భగవంతుడు మనకు ఎంతైతే ఇచ్చి ఉన్నాడో అందులో సంతృప్తిగా ఉండాలి. విపరీతమైనటువంటి అత్యాశలు పెంచుకోకూడదు. భగవంతుడు మనకు ఎంత సంపద ఇచ్చాడో అంతటితో సంతృప్తి పొందాలి. విపరీతంగా ఆశపడకూడదు. వేరే వాళ్లకుంది మనకు లేదే అని మనం బాధపడకూడదు. పూర్వజన్మంలో మనం చేసినటువంటి పుణ్యఫలము చేత భగవంతుడు మనకు ఐశ్వర్యము అనేది ఇస్తాడు. అంతగా మనకు రాసిపెట్టి ఉంటే భగవంతుడు ఏ సమయానికి మనకు ఏది అందజేయాలో దాన్ని తప్పకుండా అందజేస్తాడు. మనం లౌకిక విషయాల మీద, భౌతికమైనటువంటి వస్తు సంపద మీద విపరీతంగా ఆశలు పెంచుకోకూడదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని పరమాత్మ సంయోగము వలన ఆత్మానందము పొందును. చూడండి, ప్రతినిత్యము భగవంతుణ్ణి పూజిస్తూ, సత్కర్మ చేస్తూ, పుణ్య గ్రంథాలని చదువుతూ, భౌతికమైనటువంటి విషయాల మీద విరక్తి కలిగినటువంటి వాడికి ఆత్మానందము కలుగుతుంది. అంటే ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు అని తెలుసుకున్నటువంటి వాడు చాలా సంతోషంగా ఉంటాడు. వాడికి జీవితంలో ఎటువంటి కష్టము కూడా రాదు. అటువంటి వాడినే స్థితప్రజ్ఞుడు అంటారు. స్థితప్రజ్ఞుడు అంటే భౌతికమైనటువంటి విషయాల మీద, భౌతికమైన సంపదల మీద, వస్తువుల మీద అత్యాశ పెంచుకోకుండా భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా స్తుతిస్తూ, భగవంతుణ్ణి ఆత్మలో ధ్యానిస్తూ ఎవరైతే పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటాడో అతన్ని మాత్రమే స్థితప్రజ్ఞుడు అంటారు. మొన్న ఎవరో ఒకరు కామెంట్స్ ద్వారా అడిగారు, గురువు గారు ఇంటికి తోరణం కడతాం కదా, అది ఎండిపోయిన తర్వాత దాన్ని అలాగే ఉంచాలా లేకపోతే మనమే తీసేసేయాలా అని అడిగారు. మంచి ప్రశ్న. చాలామంది పండుగల రోజు ఇంటికి తోరణాన్ని కడుతూ ఉంటారు. ఆ తోరణం ఎండిపోయిన తర్వాత ఆకులు కొన్ని కింద రాలిపోతూ ఉంటాయి. ఆ తోరణం ఇంటికి తీసేయాలో తెలియదు, అలాగే ఉంచాలో తెలియదు. చాలామంది తికమక పడిపోతూ ఉంటారు. చూడండి, ఇంటికి మనం ఒక తోరణం కట్టామనుకోండి, అది ఎండిపోయిన తర్వాత దాన్ని తీసేసేయాలి. అదేవిధంగా పూలహారము కట్టినటువంటి పూలతో కూడా మనం సింహద్వారానికి అలంకారం చేస్తూ ఉంటాము. కొంతమంది పూజ గదికి ఉన్నటువంటి ద్వారం పైన కూడా పూలు కట్టి తగిలిస్తూ ఉంటారు. మరుసటి రోజు అది ఎండిపోయిన తక్షణం వెంటనే తీసేసేయాలి. పూలహారమైన తోరణమైన అది అలాగే ఉంచినట్లయితే అలక్ష్మీకరము. ఎప్పుడూ కూడా వాడిపోయినటువంటి పూలు, ఎండిపోయినటువంటి తోరణాన్ని ఉంచకూడదు. మరి ఇంటికి తోరణం లేకుండా ఉండకూడదు అని పెద్దలు చెప్తారు కదా స్వామి, అంటే ఈ ప్లాస్టిక్ తోరణాలు, ఈ గవ్వలు ఇటువంటివి వేయకండి. ఈ మధ్యన చక్కగా ధాన్య తోరణము అని అమ్ముతూ ఉన్నారు. అమెజాన్లోనూ దొరుకుతుంది, బయట షాప్స్లో కూడా దొరుకుతుంది. వడ్లతోనే చక్కగా తోరణాన్ని చేసి అమ్ముతూ ఉన్నారు. ధాన్య తోరణం చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఇంటికి కూడా దాన్నే వేసుకున్నాం. ఆ ధాన్య తోరణాన్ని మీరు ఒక్కసారి వేసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం వరకు తీసే పనే లేదు. ఆ ధాన్యం కూడా కిందకు రాలిపోదండి. మేము మొదట ధాన్య తోరణం తీసుకునేటప్పుడు ఇది రాలిపోతుందేమో అనుకున్నాం. ఏమీ రాలదు, మనం గట్టిగా లాగితే మాత్రమే వస్తుంది. ఆ ధాన్య తోరణం కట్టుకోండి. లేకపోతే ముత్యాల తోరణం అంటే ముత్యాలను పూసలుగా కుచ్చి తోరణం చేసి ఉంటారు, దాన్ని కట్టుకోండి. అంతేగాని వాడిపోయినటువంటి తోరణము, ఎండిపోయినటువంటి పూలను గడపకు వేసి అలాగే ఉంచకండి. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.